ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఆస్కార్‌కు Laapataa Ladies డైరెక్టర్ ఎవరి భార్యనో తెలుసా? బాలీవుడ్ స్టార్ హీరో Ameer Khan మాజీ భార్య Kiran Rao దర్శకత్వంలో రూపొందిన Laapataa Ladies చిత్రం ఆస్కార్‌కు అర్హత సాధించింది. గత ఏడాది టొరంటో ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రత్యేకంగా ఈ చిత్రాన్ని ప్రదర్శించారు. ఈ ఏడాది మార్చిలో విడుదలైన ఈ బాలీవుడ్ మూవీ కమర్షియల్గా మంచి సక్సెస్ సాధించి 20 కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. ఈ చిత్రానికి Kiran Rao మాజీ భర్త అమీర్ కూడా ఒక నిర్మాత కావడం విశేషం. ఈ సినిమా ఖచ్చితంగా ఆస్కార్‌కు అర్హత సాధిస్తుంది అని డైరెక్టర్ Kiran Rao ఎంతో కాన్ఫిడెన్స్తో చెప్పిన మాటలు నిజమయ్యాయి. ఇది జరిగిన 2 రోజులకే Laapataa Ladies చిత్రాన్ని ఉత్తమ విదేశీ చిత్రం కేటగిరీలో అర్హత సాధించింది. సోమవారం జరిగిన సమావేశంలో ఫిలిం ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఈ విషయాన్ని ప్రకటించింది. 2001 నాటి కథతో ఈ చిత్రాన్ని రూపొందించారు. దీపక్ అనే రైతు తన నూతన వధువు ఫూల్తో గ్రామానికి బయలుదేరతాడు. వారు ఎక్కిన రైల్లో కొత్తగా పెళ్లైన మరికొన్ని జంటలు కూడా ఉంటాయి. ఆ వధువులంతా తమ సాంప్రదాయాన్ని అనుసరించి ఒకే రంగు దుస్తులను ధరిస్తారు. వారి ముఖాలు మేలి ముసుగుతో ఉంటాయి. అందరూ నిద్రలోకి జారుకుంటారు. ఆ సమయంలో తన స్టేషన్ రావడంతో దీపక్ హడావిడిగా సామాన్లతో పూల్ని వెంటరమ్మని దిగిపోతాడు. పూల్ ధరించిన దుస్తుల వంటి దుస్తులే కలిగి ఉన్న జయ అతనితో వెళుతుంది. దీపక్ భార్య పూల్ ట్రైన్లోనే ఉండిపోతుంది. గ్రామానికి చేరిన తర్వాత తను వచ్చింది భర్తతో కాదు అని గ్రహిస్తుంది జయ. కానీ ఈ విషయాన్ని బయట పెట్టదు. దీపక్ కుటుంబం ఈ విషయం గురించి తెలుసుకుంటారు. కానీ వారికి తన గురించి తప్పుడు సమాచారం ఇస్తుంది. ట్రైన్లో ఉన్న జయ భర్త మరో స్టేషన్లో దిగాల్సి ఉండగా తన భార్య అనుకుని పూల్ని దిగమని చెబుతాడు. పరిస్థితి అర్థం చేసుకున్న పూల్ అతనితో వెళ్లకుండా స్టేషన్లోనే దాక్కుంటుంది. తన భర్త దీపక్ ఏ గ్రామానికి చెందినవాడో పూల్కి తెలీదు. ఈ విషయంలో స్టేషన్ మాస్టర్ సహాయం తీసుకుంటుంది. భర్త వస్తే చూడొచ్చు అని స్టేషన్లోనే ఉంటుంది. అక్కడ టీ దుకాణం నడుపుతున్న మంజు ఆమెకు సహాయం చేస్తుంది. పూల్ కూడా ఆమెకు పనిలో సాయపడుతుంది. ఆమె క్రమంగా స్వతంత్రంగా ఉండడం నేర్చుకుంటుంది. స్వతంత్రంగా గౌరవాన్ని, గుర్తింపును పొందుతుంది. ఆ తర్వాత ఏం జరిగింది? తప్పిపోయిన ఈ ఇద్దరు యువతుల జీవితాలలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి? చివరికి వారి గమ్యస్థానాలకు చేరుకున్నారా లేదా అనే ఆసక్తికరమైన కథాంశంతో రూపొందిన ఈ సినిమా ఆస్కార్‌కు అర్హత సాధించడం విశేషంగానే చెప్పొచ్చు.